జన్మించినాడొక సమాన పరోహితుడు సంకితుడు అంజనాసుతుడు పవన నందనుడు. సూర్యకిరణముల ఉదయాత్మత కథ అతి పండని అతి పండని సూర్యమండలము పట్టి తినాలను రెండూరిల్లు. కాలం విస్తర కనుమరుగై జనం చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమది రోహించి ఆంజనేయుణ్ణి సమీపించి తన వజ్రాయుధమే విసరగా అది పవన నందనుడి అనుమును తాకక చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో మరణిస్తది వంద కనిలలో చచ్చి.
జయ జయ మే పలి శాసుక వర్జిని రమ్యక పర్జిని శైలసుతే.
నీ కాలే పారాలవుతుందమ్మా.
గజ్జల మోత ఈ గంటల మోత
శ్రీశైల మల్లన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
భారతమాత నీకు భజన చేసెదము తల్లి భారతమాత నీకు
భజన చేసెదము తల్లి భారత మాత నీకు
భజన చేసెదము తల్లి భారతమాత నీకు.
కలియుగాన నీవు మాయకాంతమైన గటగటాన
కలియుగాన నీవు మాయకాంతమైన గటగటాన.
కలియుగాన నీవు మాయకాంతమైన గటగటాన
కలియుగాన నీవు మాయకాంతమైన గటగటాన.
నిలిచినావు తోడు కూడి నిన్ను వారి తోట
భారతమాత నీకు భజన చేసెదము తల్లి భారతమాత నీకు.
భజన చేసెదము తల్లి. ఆపడని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆపలన్నీ సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గల్లు
గల్లు గల్లు గల్లు గల్లు గజ్జల మోత ఈ గంటల మోత.
తీరుగా ఉన్నవే.
గణపతి బప్పా, గణపతి బప్పా. జై
సైడ్ సైడ్ కొండ్రి.
మూడు సార్లు మూడు సార్లు కావాలి, మూడు సార్లు. జై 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 జై.
ఏమన్నా మన బావ ఆఫీసులో.
ఏ మన సార్
ఇట్రా ఇట్రా కొంచెం ఇట్రా.
బాబాయ్ బాబాయ్ ఇటు సైడ్ రారు మీరు, కొంచెం ఇటు సైడ్ రారు, లైట్ రా.
బాబు
బియ్యం ఇప్పించడం జరిగింది. దానికి సందర్భంగా సత్కరించడం జరుగుతుంది. Claps claps.
Okay.
వారికి స్వామివారి అనుగ్రహం ఉండాలని అందరం కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
బావ నువ్వు అటుమల్లు పక్క పట్టుండే.
కాసర్ల లింగారెడ్డి గారు,
కాసర్ల లింగారెడ్డి గారు,
కుకుడాల సైరెడ్డి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. వారు కూడా అన్నదానం సందర్భంగా యాభై కిలోల బియ్యం ఇప్పించారు. జై బోలో గణేష్ మహారాజ్ కి. సత్తయ్య గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అది ఓకే, కానీ ఇది ఫ్లాష్ ఉంది.
వారు కూడా వెయ్యి రూపాయలు సమర్పించినారు దేవునికి, సారీ అన్న అన్నప్రసాదానికి. వారికి కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని అందరం కోరుకుందాం. శేఖర్ రెడ్డి గారు వారు కూడా అన్నప్రసాదానికి సందర్భంగా రెండు వేల రూపాయలు సమర్ప జై బోలో గణేష్ మహారాజ్ కి
వస్తురమ్మా, వస్తురాట, ఇంకా ఇంకా రాలే, వస్తురా నడుచుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగండి ఆగండి ఆగండి, క్లోజ్ షాట్ వేయాలి కొంచెం. రైట్ రైట్ ఓకే, ఒక్క నిమిషం.
ఓకే.
వెయ్యి రూపాయలు సమర్పించినారు. వారికి కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. కొండ శైలు గారు రెండు వేల రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించిన సందర్భంగా వాళ్ళ అమ్మగారిని సత్కరించుకుందాం. వారికి స్వామివారి అనుగ్రహం ఉండాలని అందరం కోరుకుందాం. చెప్పాలి. అదేవిధంగా కమిటీ సభ్యులు పెద్దోళ్ళందరూ ఒకసారి, ఎందుకంటే అహర్నిశం దేవుడి దగ్గర ఉన్నందుకు వారిని మనందరం ఒకసారి మన జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడ్రి.
కాసర్ల అనిల్ కుమార్ ఉంచుకుంటున్నాం. వారికి స్వామి గారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం.
పని చేస్తలేదా?
వాటర్ ట్యాంక్ దగ్గర కడుక్కొని అక్కడ ట్రక్కులు వేసి వెళ్ళిపోయింది. ఈరోజు మాకు అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు కుకుడా రామరెడ్డి గారు యాభై కిలోల బియ్యం, అదేవిధంగా కుకుడా సైరెడ్డి గారు యాభై కిలోల బియ్యం, కాసర్ల అనిల్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు, ఎడ్ల యాదిరెడ్డి గారు రెండు వేల రూపాయలు, కొండ సైలు ముఖ్యమయ్య రెండు వేల రూపాయలు, గండి సంపత్ గారు పదిహేను వందల రూపాయలు, కాసర్ల రవీంద్ర రెడ్డి ఝాన్సీ గారు రెండు వేల రూపాయలు, కాసర్ల రఘుపతి రెడ్డి గారు పదిహేను వందల రూపాయలు, జీడిపల్లి రవీంద్ర రెడ్డి శ్రీదేవి గారు వెయ్యి పదహారులు, కొమ్రేలి సాగర్ల కొమ్రేలి గారు పది పదిహేను వందల రూపాయలు, అదేవిధంగా జీడిపల్లి నర్సిరెడ్డి గారు వెయ్యి రూపాయలు, కాసర్ల రఘుపతి రెడ్డి గారు పదిహేను వందల రూపాయలు, పుట్ట శ్రీనివాసరెడ్డి గారు వెయ్యి రూపాయలు, లోక్సన్ ప్రతాపరెడ్డి గారు వెయ్యి రూపాయలు. వీరందరికీ మన స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. Money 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 bro, ఇక్కడ సాంబార్ అయిపోయింది. ఏ మన మారబెట్టే టేబుల్ కాడ చిన్న ప్లేట్లు. హలో హలో, చిన్న భక్తులారా, అక్కడ ట్యాంకర్ ఉంది, చిన్న ప్లేట్ అక్కడ వేయాలి. అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, అక్కడ కడుక్కోవాలి. తెలవక ట్యాంకర్ ఉంది.
కావాలి.
వినపడతలే చిన్నమ్మ, మిషన్ కొనుక్కొచ్చుకోవాలి. మిషన్ పడతలేదు.
మేము ఈశ్వర్కి తినిపియావా?
లైన్లో లైన్లో రావాలి. ముప్పై ఐదు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి, ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి, ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి, ముప్పై ఐదు వేల ఐదు వందల
పల్లి వీడియో నీది పాట అయిపోయినాక
ముప్పై ఆరు వేలు సాగర్ల సతీ, ముప్పై ఆరు వేల ఐదు వందలు పుట్ట శ్రీనివాసరెడ్డి, ముప్పై ఆరు వేల ఐదు వందలు, ముప్పై ఆరు వేల ఆరు ఆరు ఏడు ముప్పై ఏడు వేలు ముప్పై ఏడు వేల ఐదు వందలు సాగర్ల సత్తి, ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు సాగర్ల సత్తి. చిక్కుడాల నర్సిరెడ్డి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చిక్కుడాల నర్సిరెడ్డి, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ముప్పై తొమ్మిది వేలు పుట్ట శ్రీనివాసరెడ్డి, ముప్పై తొమ్మిది వేలు. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి. అడే పోతుంది. తోరణింటికి ఇక వాడేటోళ్ళు ఉంటే లాస్ట్ ఛాన్స్, తోరణ వాడేటోళ్ళు పాడాలి. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి తీర్మానం. జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, నమ పార్వతీ పతే. నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుట్ట శ్రీనివాసరెడ్డి పెద్ద లడ్డు పాట పాడినారు. చిన్న లడ్డు ఇరవై రెండు వేల ఐదు ఇరవై రెండు వేల రూపాయలు సాగర సతీష్.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. ఆ పండు వలదుర కొలక అంజాని తలయ, ఆ పండు వాదుల కొలక అంజాని తలయ. ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఎల్లమ్మో ఎల్లమ్మ కోటక్క భక్తులు ఎల్లమ్మో ఎల్లమ్మ ఎల్లమ్మో కొబ్బరికాయలు ఎల్లమ్మో ఎల్లమ్మ కోటక్క భక్తులు ఎల్లమ్మో ఎల్లమ్మ. దగ్గర గణేష్ మహారాజ్ కి జై, జై, జై. జై జై.
రాజుని వినరా దిశలకెల్లా సాటి లేదు రామా తల్లి కల్లా. ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, పాలన జయమురాయ శంభో, పాలన జయమురాయ శంభో.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నది కుమారులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నది కుమారులు రా నలుగురు నది కుమారులు రా నలుగురు నది కుమారులు.
ఎందుకు టవాల్ ఎందుకు? అది పాట పెట్టాలి అప్పుడే. ఇది చెప్పరా? చిన్న.